Hello everyone, ఈ రోజైతే తమ్మేలు అయితే చూసేసారు కదా. ఇంకా తమ్మేలుకి తగ్గట్టు అయితే వంట అయితే సూపర్ అన్నమాట. ఇంకా నేనైతే చిట్టి royyala pindi charu అనేది చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఇది విలేజ్లో అయితే 50 రూపీస్కి వచ్చింది ఇంతగానము. కొంచెం రొయ్యలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇది ఫస్ట్ అయితే మనం కొంచెం కచ్చపక్క అనేది ఫ్రై అయితే వేసుకుందాము. ఇది టమాటా కర్రీలో వేసుకోవచ్చు, టమాటా ఆనియన్ చేసుకోవచ్చు, లేదంటే పిండి చారు కూడా వేసుకోవచ్చు. అట్లా కాదు అంటే మనకు టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి పెంక మీద కచ్చపక్క ఫ్రై చేసుకొని ఇంకా ఈ చిట్టి రొయ్యలు వేసుకొని ఇంకా జొన్న రొట్టెల మీద తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఏ విధంగా చేశారో కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే ఇలా ఫ్రై చేసుకొని ఇదైతే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఇంకా దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు చిన్నగా ఏమన్నా రాళ్ళుంటే ఇంకా మంచిగా క్లీన్ అయితే అయిపోతుంది. ఇంకా మంచిగా వేగింది, కొంచెం స్మెల్ వస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకో కడాయి తీసుకొని ఇంకా దీంట్లో అయితే ఆయిల్ పోసుకున్నాను. నూనె పోసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇంకా జీలకర్ర మంచిగా వేగింది కదా. ఇంకా జీలకర్ర చిటపటలు ఆడినప్పుడు ఒక 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. దీంతో పాటు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి పోపులో. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర కరివేపాకు అయితే లేదు. ఇది ఒకసారి కలుపుకుందాము. కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇక 4 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు వేసుకొని ఇవి కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాలు ఇవి మంచిగా ఉడకనిద్దాం. ఇక దీంట్లో అయితే సరిపడా మనము ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకుందాము. ఇంకా నేను కల్లుప్పు అయితే సరిపడేంత కల్లుప్పు వేసుకుంటున్నాను. పసుపు, కారం పొడి మీ టేస్ట్ని బట్టి కారం పొడి అనేది యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకుందాం. కొద్దిగంత వాటర్ పోసి ఉడకనిద్దాం. ఇక మనం వాటర్ వేసుకున్నదైతే ఇంకిపోయింది కదా. మీరు ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఫ్రై చేసి నానబెట్టుకున్న చిట్టి రొయ్యలు ఇంకా వాటర్ అన్నీ ఇట్లా నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటర్లోకి ఎంచి తీసేసుకొని ఇది పిండేసుకోవాలి. పిండేసుకొని ఇంకా దీంట్లో వేసుకొని కలుపుకోవడమే మనము. అంటే మీరు కావాలంటే పిండి చారు కావాలంటే పిండి వేసుకోండి, లేదు పిండి అవసరమే లేదు ఇలానే కావాలంటే ఇలా కూడా తినవచ్చు అనమాట టమాటాలో. కానీ నేను ఈరోజైతే పిండి చారు చేస్తున్నాను. పిండి చారు చేసేటప్పుడు కొంచెము మీరు కావాలి మీ ఇంట్లో శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోండి, లేదు మా ఇంట్లో శనగపిండి లేదు అంటే జొన్న పిండి వేసుకోవచ్చు. విలేజ్లలో మనకు జొన్న పిండి ఉంటుంది కాబట్టి జొన్న పిండి వేసుకుంటారు, చాలా టేస్ట్ ఉంటుంది. అట్లా కాదు మేము శనగపిండి వేసుకుంటామంటే ఒక 3 స్పూన్స్ శనగపిండి వాటర్లో నానబెట్టుకొని వేసుకోవడమే. ఇక నేనైతే ఇంకా శనగపిండి అనేది దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం మంట అయితే తగ్గించి కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇక మీరైతే పిండి చారు మందం కావాలంటే మందంగా ఉంచుకోండి, లేదంటే మాకు కొద్దిగా పలసగా కావాలంటే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇంకా ఇదైతే యుద్ధానికైతే సిద్ధమైంది. ఇంకా కుతకుతలాడుతుంది. దీంట్లో ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇంకా అమ్మ తల్లి నేనైతే ఈరోజైతే చిట్టి పిండి చారిగో రెడీ అయిపోయింది అనేసి ఇంకా అంటుంది చూడండి. ఇంకా దీంట్లో లాస్ట్ ఫినిషింగ్ నేనైతే పుదీనా అయితే వేసుకుంటున్నాను. పుదీనా కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇంకా పుదీనా వేసుకొని కలుపుకొని వేడివేడి అన్నంలో అయినా, రాగి సంకట్లో అయినా, జొన్న రొట్టెలో అయినా, చపాతీలో అయినా మీకు ఏది దొరికితే దాంట్లో తినేయడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరి నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా నాకైతే ఫుల్ ఆకలేసేస్తుంది, ఇంకా నేనైతే తినేస్తున్నాను.